వలస విద్యార్థులకు వరం సీజనల్ హాస్టల్ పథకం. వలస వెళ్లే విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సీజనల్ హాస్టల్ పథకం ఒక వరంగా మారిందని చెప్పవచ్చు. ప్రధానంగా కోసిగి మండలం చిన్నబొంపల్లి గ్రామంలో Varshita urban and rural development society ఆధ్వర్యంలో సీజనల్ హాస్టల్ నిర్వహిస్తూ ఉన్నారు. ఆ పాఠశాల హెచ్ఎం, ఉపాధ్యాయుల సహకారంతో గ్రామ పెద్దలు, విద్యా కమిటీ చైర్మన్ హుసేని హనుమంతుల ప్రోత్సాహంతో సీజనల్ హాస్టళ్లకు విద్యార్థిని విద్యార్థులు తరలి రావడంతో పాటు అక్కడే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం స్కూల్లో మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం అందిస్తూ ఉండడంతో విద్యార్థుల నుంచి, తల్లిదండ్రుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. వలస వెళ్లిన విద్యార్థుల సంఖ్య 58 మంది ఉండగా ప్రతిరోజు 40 నుండి 55 మంది దాకా హాజరవుతూ స్టడీ అవర్స్లో పరీక్షలకు శిక్షణ పొందుతూ ఉన్నారు. కేర్ టేకర్ నరసింహులు, వాలంటీర్ రేవంత్ విద్యార్థిని విద్యార్థులకు సందేహాలను నివృత్తి చేస్తూ ఉన్నారు. ఈ విషయాలను ఇక వారి మాటల్లోనే విందాం.
Welcome to our channel. ఈరోజు కోసిగి మండలం చిన్న బొంపల్లి గ్రామంలో ఉన్నాము. ప్రధానంగా జెడ్పిహెచ్ఎస్ స్కూల్, ఆ స్కూల్లో seasonal hostel Varshita rural and urban development society తరఫున రన్ అవుతుంది. ఇక్కడ గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఎక్కువ మంది వలస వెళ్తున్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల కోసం ఈ సీజనల్ హాస్టల్ని రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తోంది. అయితే ప్రభుత్వ అంచనాల ప్రకారం ఈ సీజనల్ హాస్టల్ వల్ల ఎవరు డ్రాప్ అవుట్ కాకుండా నాణ్యమైన విద్యను అందించేందుకు, పోషక విలువలు కలిగిన ఆహారం అందించేందుకు ఈ సీజనల్ హాస్టల్ ప్రారంభించారు. అయితే ఆ హాస్టల్ పరిస్థితిని ఎలా నడుస్తుంది, విద్యను అందిస్తున్నాడు అనే విషయం పిల్లల్ని అడిగి తెలుసుకుందాం. అందులో పనిచేస్తున్న కేర్ టేకర్ని అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ 58 మంది పిల్లలు లాంగ్ ఆబ్సెంట్ అయినట్లు తెలుస్తుంది. వీళ్ళందరినీ స్కూల్కి తెప్పించడమే సీజనల్ హాస్టల్ యొక్క ప్రధాన లక్ష్యం. వాళ్ళకు విద్యను అందించడమే ప్రధాన ధ్యేయం.
K Vaishnavi, I'm studying 10th class. ఈ సీజనల్ హాస్టల్ పెట్టడం వల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే మా అమ్మ నాన్న వాళ్ళు అందరూ సుగ్గుకు వెళ్ళినారు. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. మార్నింగ్ టిఫిన్ పెడుతున్నారు, నైట్ పెడుతున్నారు. మేము బాగా చదువుకుంటున్నాము, తింటున్నాము.
వాళ్ళు చెప్పడం, సార్ వాళ్ళు కూడా మమ్మల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. మేము కూడా వాళ్ళకి సహకరిస్తున్నాం.
నా పేరు కే నరసింహులు. ఇక్కడ చిన్న బొంపల్లి గ్రామంలో జెడ్పిహెచ్ హై స్కూల్లో మనము సీజనల్ హాస్టల్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం మనకి స్టూడెంట్ విద్యార్థులు 58 మంది మనకి పేర్లు ఇవ్వడం జరిగింది. సో అందులో 45 మంది హాజరు కావడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద సంఖ్య. ఇంకొకటి ఏమంటే, మేము ఇక్కడ సీజనల్ హాస్టల్లో మార్నింగ్, ఈవినింగ్ మేము ఇక్కడ మీల్స్ అందజేయడం జరుగుతుంది.